AP next CM ఎందుకన్నా?
Chandrababu Naidu గారు. అభివృద్ధిలో అన్నింటిలోనూ ఆయన ఉంటేనే కొంచెం బాగుంటుందని మా ఉద్దేశం.
ఓకే, nara lokesh గారి పైన మీ అభిప్రాయం ఏంటి?
nara lokesh గారు అయితే ప్రజెంట్ అయితే చాలా బాగా ఇంప్రూవ్ అయ్యారు. ఇదివరకు పోల్చుకుంటే ఆయన యాటిట్యూడ్ కానీ, ఆయన ఒక రాజకీయవేత్తకి ఎంత ఎలా ఉండాలో అంతలా మెచ్యూర్గా పెర్ఫార్మ్ చేస్తున్నారు.
ఓకే, అండ్ బాలయ్య బాబు గారు హిందూపూర్ కింగ్ అంటారు, ఎలాంటి మెజారిటీ వస్తుంది ఆయనకు?
నాకు తెలిసి ప్రజెంట్ అయితే ఒక 10,000 అలా ఉంటుంది మెజార్టీ.
ఓకే, అండ్ chandrababu సీఎం కావాలని కోరుకుంటారు కదా, ఎందుకు? ఒక రీజన్ చెప్పండి.
అభివృద్ధి విషయంలోనే మేము కోరుకుంటున్నాం.
ఓకే, అండ్ కొడాలి నాని రోజా పైన మీ కామెంట్స్ ఏంటి?
వాళ్ళ పద్ధతి మార్చుకుంటే బాగుంటుంది.
ఓకే, అండ్ ఈసారి ఏపీలో tdp జెండా ఎగురుతుందా?
కంపల్సరీగా.
IT minister Gudivada Amarnath pi me comments ఏంటి?
ఇంకా కంపెనీస్ అయితే ఏం తీసుకురాలేదు, ఆయన తీసుకొస్తే మంచిగా బాగుంటుందని మా ఉద్దేశం.
chandrababu jagan ఇద్దరిలో బెస్ట్ సీఎం ఎవరు?
chandrababu naidu.
మీకు ఓటు ఎవరికి?
chandrababu గారు.
బాబు గురించి ఒక ముక్కలో ఏం చెప్తారు?
బాబు ష్యూరిటీ, భవిష్యత్ గ్యారంటీ.
ఓకే, అండ్ మళ్ళీ జగనే సీఎం అవుతే?
సీఎం అయినా పర్లేదు, బట్ అభివృద్ధి చేస్తే ఓకే.
ఓకే అన్న, tdp ప్రచారానికి ఎన్టీఆర్ వస్తే ఎలా ఉంటుందన్న?
ఆయనకంటూ ఆయన వస్తే ఓకే, బాగానే ఉంటుంది. ఇంకా tdp కి ఇంకా మైలేజ్ పెరుగుతుంది.
మీకు ఓటేసే అవకాశం వస్తే ఎవరికి ఇస్తారు?
tdp.
బాబు గురించి ఒక ముక్కలో ఏం చెప్తారు?
బాబు గారు వస్తే మనకు అభివృద్ధి పేరు వస్తుంది. అది ఎట్ ఏ టైం కంపెనీస్ కూడా తీసుకొస్తారు. భవిష్యత్ భావితరాలు కూడా మంచిగా బాగుంటుంది.
Thank you sir.